Party assembly incharge Kandi Srinivasa Reddy నేతృత్వంలో పార్టీ గతంలో ఎన్నడూ లేని విధంగా బలోపేతమవుతుంది. నిత్యం చేరికలతో కాంగ్రెస్ శ్రేణుల్లో జోష్ నెలకొంటుంది. స్థానిక సంస్థల ఎన్నికల ముంగిట జరుగుతున్న ఈ చేరికలతో పార్టీలో నూతన ఉత్సాహం ఉరకలేస్తుంది. తాజాగా ఇవాళ ఆల్బెట్టి నాగన్న, గంగారాం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చేరికల పరంపర కొనసాగుతుంది. ప్రమోద్ ఆధ్వర్యంలో కుంభజురి, శివఘాట్, మత్తడిగూడ గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో ఎంతో మంది తరలివచ్చారు. మాజీ సర్పంచ్ ఇందూబాయి రతన్, మాజీ ఉప సర్పంచ్ మంగళ విలాస్తో పాటు బీఆర్ఎస్ బీజేపీలకు చెందిన కార్యకర్తలు కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ కండువాలు కప్పి ఆయన పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ల పార్టీ అని, ఎక్కడ పేదలుంటారో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని తెలిపారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ 1200కు పెంచిన గ్యాస్ సిలిండర్ను కాంగ్రెస్ ప్రభుత్వం 500 రూపాయలకే ఇస్తూ పేదలకు అండగా నిలిచిందన్నారు. అంతేకాకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ సౌకర్యం అందిస్తూ ప్రజల విశ్వాసం పొందిందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో తన వెంట పెద్ద నాయకులెవరూ లేకున్నా 50,000 ఓట్లు వేశారన్నారు. ఇప్పుడున్న బలం బలగం ఆనాడు ఉండుంటే ఖచ్చితంగా గెలిచేవాడిని అన్నారు. తాను కేవలం ఆదిలాబాద్ అభివృద్ధి కోసమే రాజకీయాల్లోకి వచ్చానని, డబ్బు సంపాదన కోసం రాలేదన్నారు కేఎస్ఆర్.
ఈరోజు అల్చెట్టి నాగన్న గారు బాగా కష్టపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం బాగా తిరుగుతున్నారు, బలోపేతం చేస్తున్నారు పార్టీని. వారిని ఈ మీటింగ్లో అల్చెట్టి నాగన్న గారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. వారిని గట్టిగా చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే అల్చెట్టి నాగన్న గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంగారాం గారి ఆధ్వర్యంలో, మర్సుకోలే ప్రమోద్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి సర్పంచ్ ఇందబాయి గారు, ఇందూబాయి గారు, రతన్ గారు వారికి, అలాగే ఉప సర్పంచ్ మంగళ విలాస్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి వారిని, సర్పంచ్ గారిని, సర్పంచ్ దంపతులని, ఉప సర్పంచ్ గారిని గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరి కూడా గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోళ్ళ పార్టీ, పేదల పార్టీ. ఎక్కడైతే గరీబోళ్ళు ఉంటారో, ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అగ్రవర్ణాలలో పేదలు ఉంటారో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉన్నదంటే కార్మికుల కష్టంలా, రైతుల రక్తంలా, చెమటోడ్చేటువంటి కర్షకుల, కార్మికుల కష్టాలలో కాంగ్రెస్ పార్టీ పుడుతుంది ఎప్పుడు కూడా. కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోళ్ళ పార్టీ. ఇండ్లు కట్టించేది కాంగ్రెస్ పార్టీ, పింఛన్లు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. గతంలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇల్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ, మళ్ళా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇల్లు కట్టించింది, మళ్ళా ఈసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా ఇల్లు కట్టించేది కాంగ్రెస్ పార్టీ. గతంలో పింఛన్లు మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు మళ్ళా పింఛన్లు కంటిన్యూ చేస్తుంది, కొత్త పింఛన్లు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి, గరీబోళ్లకు, రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇస్తుంది, ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తుంది. సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అందరూ కూడా సమగ్ర సర్వేకి అటెండెన్స్ వేసుకోవాలి, సమగ్ర సర్వేలో పాల్గొనాలా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే మళ్ళీ ఎప్పటి నుంచో ఇవ్వని రేషన్ కార్డులు ఇప్పుడు కొత్తగా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అల్చెట్టి నాగన్న గారు బాగా కష్టపడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం.